ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. మీదే బ్రదర్? ఏ ఊరు మనది? లింగాల. లింగాల మండల్ ఊరేది? చెన్నంబాయి, చెన్నంపల్లి, లింగాల మండల్, అచ్చంపేట, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎట్లా రేట్ ఇది? జత ఉన్నాయా కూడా? అవతల ఉందా ఇంకోటి? జత ఉన్నాయంట, అవతల కూడా చూద్దాం మరి. ఫండ్స్ ఈ రెండు జోడీనంట. ఈ రెండింటి కలిసి ఎంత బ్రదర్? 2,20,000 చెప్తున్నారు. 2,20,000. వేసిందా కడలు? ఇది ఎన్ని పళ్ళు ఉంటుంది? ఇది 6 పళ్ళు. ఇది వేసిందా కడలు? అడిగిరా ఎవరన్నా మళ్ళా? అడిగిరా? ఎంత అడిగిరా? 1,70,000 అడుగుతున్నారట. 1,70,000. మీరే ఆడుకున్నారు మళ్ళా? లాస్ట్ 2 లక్షలు అయితే ఇస్తారు. బాగోతా పని ఇట్లా జర ఇది తక్కువ ఉన్నట్లుంది కదా దానికొద్ది. ఇది రైట్ పోతుంది, అది లెఫ్ట్ పోతుంది, రెండు జోడే. జర్ర చిన్నగా ఉంది. నెంబర్ చెప్పు ఒకసారి.
6281
6281731929. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే లింగాల మండల్, చిన్నంపల్లి, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఈయనను కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.